హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. చాలామందికి కమిటీలు అంటే, కమిషన్లు అంటే ఏ ప్రశ్న వస్తుంది, ఎలా గుర్తుపట్టాలి అనే అంశాన్ని చాలా భయపడతారు, బాధపడతారు, చిరాకు వస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇటీవల మీరు చాలామంది PIE ర్యాపిడ్ రివిజన్కి వచ్చారు. దానికి సంబంధించిన క్లాసెస్ సిద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ కోర్సులో భాగంగా ఖచ్చితంగా వినండి. ఎందుకంటే సైకాలజీ PIE రివిజన్ క్లాస్ ఉన్నాయి. చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టుకోండి, ఎందుకంటే మీకు టైం తగ్గుతుంది. పుస్తకం ముందు పెట్టుకొని మెయిన్ మెయిన్ పాయింట్లను ఎలా గుర్తుపెట్టుకోవాలి కూడా చెప్పాము. ఇప్పుడున్న సమయంలో గుర్తు పెట్టుకోవాలి, ప్లస్ తక్కువ సమయంలో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వారు ముఖ్యంగా, మరి మరీ ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, సైకాలజీ విద్యా దృక్పథాలు మా పైన డిపెండ్ కాండి, మిగతా వాళ్ళకంటే కూడా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు నేను టాప్ ట్వంటీ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఖచ్చితంగా మీరు కూడా నాతో జతకట్టండి, ఖచ్చితంగా మీరు సమాధానాలు గుర్తిస్తారు. మరొక విషయం, ఈ యొక్క విద్యా దృక్పథాలు అందరికీ ఉంటుంది, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్. మరియు తెలంగాణ టెట్ వాళ్ళు చాలామంది మిస్ అయిన వాళ్ళు తెలంగాణ సైకాలజీ ముప్పై మార్కులకు సంబంధించి ఎలాగైనా సరే ర్యాపిడ్ రివిజన్ పెట్టండి, ఎందుకంటే సింహభాగం ముప్పై మార్కులు కాబట్టి అంటున్నారు. రెండు మూడు రోజుల్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. ధైర్యంగా ఉండండి, మనం ఇద్దరం కష్టపడదాం, మీకు సమయాన్ని తగ్గిస్తాను. మరి మొదటి ప్రశ్న జాగ్రత్తగా ఫైనల్ పరీక్షలాగా నాతో మీరు జతకట్టండి. నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను, అవసరమైన చోట ఎలా గుర్తుపెట్టుకోవాలి కూడా చెప్తాను. మరి ఏ సంవత్సరంలో భారతదేశంలో ఒకేసారి మూడు విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి, మరియు ఏ కమిటీ సిఫారసు వల్ల ఏర్పడ్డాయి, మరియు వీటిని ఏమని పిలుస్తారు? ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ అనగానే అందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు, కానీ అడిగిన ప్రశ్న మేజర్గా గుర్తుపెట్టుకోండి. ఏర్పడ్డాయి, మరి ఏ కమిటీ సిఫారసు వల్ల మరియు వీటిని ఏమని పిలుస్తారు? ఈ పాయింట్ చాలా తక్కువ మందికి తెలుసు, మీకు మాత్రమే తెలుసు. రైట్, నైన్టీన్ ఫిఫ్టీ చార్టర్ చట్టం వలన వీటిని ఏమంటారంటే పురాతన ఇంగ్లీష్ తాత్విక వి విధాన విశ్వవిద్యాలయాలు. అంటే ఏర్పడ్డటువంటి ఈ విశ్వవిద్యాలయాలు అంటే మొత్తం మూడు విశ్వవిద్యాలయాలకు గల పేరు ఏమిటి అని అడుగుతున్నాను నేను, పేరు ఏమిటి అని అడుగుతున్నాను. మరియు రెండో ఆప్షన్ తీసుకుంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏర్పడ్డాయి, ఇవి వుడ్స్ డిస్పాచ్ వల్ల ఏర్పడ్డాయి, మరియు వీటిని తొలి తొలి భారతీయ పాశ్చాత్యపు విశ్వవిద్యాలయాలు అని పిలుస్తారు. మరియు eighteen fifty seven Hunter commission భారత విద్యకు నిలయమైన విశ్వవిద్యాలయాలు అని పిలుస్తారు. మరియు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్, మరి ఎందుకు సార్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రతి చోట పెట్టారంటే ఖచ్చితంగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ అందరు గుర్తు పట్టాలి కూడా, పడతారు కూడా. నేను కానీ సెకండ్ స్టేజ్కి వెళ్ళేసరికి గుర్తుపట్టకూడదు, అది మన టార్గెట్.
వీటిని కలకత్తా విశ్వవిద్యాలయాల కమిషన్ అంటారు. కలకత్తా విశ్వవిద్యాలయాల కమిషన్కు మరొక పేరు షాడ్లర్, అంటే దానికి ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పడం జరిగింది. మరియు ఆంగ్లో ఇండియన్ విశ్వవిద్యాలయాలను పిలుస్తారు. మళ్ళీ ప్రశ్నను ఒకసారి దీర్ఘంగా, జాగ్రత్తగా, వేగంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రశ్న అర్థం కాకపోతే మీరు ఎన్నిసార్లు ఆన్సర్లు చదివినా సరే తిరిగి మొదటి స్థానానికి వస్తారు. ఏ సంవత్సరంలో ఒకేసారి మూడు విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయంటే ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఏడు, కలకత్తా, మద్రాసు, ముంబై. Okay, clear. అది ఏ కమిటీల వల్ల ఏర్పడ్డాయి? మీకు అందరికీ తెలుసు, వుడ్స్ డిస్పాచ్ వల్ల ఏర్పడ్డాయి. మరి ఆ మూడు విశ్వవిద్యాలయాలను ఏమని పిలుస్తారు అనేటువంటి ప్రశ్న. ఏమని పిలుస్తారంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, తొలి భారతీయ పాశ్చాత్య విధానపు విశ్వవిద్యాలయాలు. మరి నా ప్రశ్న, ఎందుకని పిలుస్తారు అంటే లండన్ విశ్వవిద్యాలయాల తరహాలో ఏర్పడ్డటువంటి విశ్వవిద్యాలయాలు. మరి లండన్ విశ్వవిద్యాలయాలు ఏం చేసేవంటే పరీక్షలు నిర్వహించేవి, విద్యార్థులకు మార్కులు ప్రకటించేవి, సప్లిమెంటరీ కండక్ట్ చేసేవి. కాబట్టి ఆ మూడు విశ్వవిద్యాలయాలు పూర్తిగా లండన్ విశ్వవిద్యాలయాన్ని పోలి ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. మొదటి ప్రశ్న క్లియర్. మరి రెండో ప్రశ్న, చిన్న ప్రశ్న. లార్డ్ రిప్పన్ ఎయిటీన్ ఎయిటీ ఫిబ్రవరి మూడున ఏర్పాటు చేసిన కమిషన్ ఇది. లార్డ్ రిప్పన్ గారు ఏర్పాటు చేసిన కమిషన్ ఎయిటీన్ ఎయిటీ టూ అంటున్నాను, ఫిబ్రవరి త్రీ అంటున్నారు. మీరు అందరికీ తెలుసు ఈ ప్రశ్న ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి హంటర్ కమిషన్. మరి ఈ హంటర్ ఎవరు అనేటువంటి కూడా ఇంపార్టెంట్. వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కమిషన్లో సభ్యుడినా, వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కమిషన్లో సభ్యుడు, వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కమిషన్లో సభ్యుడు, ఫైనల్గా వైస్రాయ్లో సభ్యుడు, గుర్తుపెట్టుకోవాలి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే నూతన పద్ధతిని విద్యలో ప్రవేశపెట్టినటువంటి కమిషన్. గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే సహాయ విరాళాల పద్ధతి. ప్రైవేటు సంస్థలు విద్యా సంస్థలు నెలకొల్పుకుంటే ప్రభుత్వమే సహాయం చేసే పద్ధతిని గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటారు. ఓకే, మరి దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు అన్నప్పుడు మనకు అందరికీ తెలుసు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ డ్ డా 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 వుడ్స్ డిస్పాచ్. నెక్స్ట్ ప్రశ్న, హంటర్ కమిషన్ గల మారు పేరు కానిది. అంటే హంటర్ కమిషన్కు చాలా పేర్లు ఉన్నాయి, కానీ ఇది మారు పేరు కాదు. అంటే మీకు అందరికి కూడా మారు పేర్లు మరో పేర్లు ఖచ్చితంగా తెలిసి ఉండాలి ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు. అందుకే సైకాలజీ పర్స్పెక్టివ్ సంబంధించినటువంటి test series, S G T test series ఎందుకు పెట్టానంటే వేల మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే ఆ యాంగిల్ని మనం తెలుసుకోగలగాలి. మీరు ఆలోచించే యాంగిల్లో ప్రశ్న రాదు. రకరకాల ఎగ్జామినర్స్ రకరకాల మైండ్తో రకరకాల పుస్తకాలతో ప్రశ్న తయారు చేసినా సరే మనం తట్టుకునే శక్తి ప్రశ్నలు చేసినప్పుడు మాత్రమే వస్తుంది. మిత్రులారా, నెగ్లెక్ట్ చేయకండి.
హంటర్ కమిషన్కు గల మారు పేరు కానిది అన్నాడు. ప్రథమ విద్యా కమిషన్, తొలి విద్యా కమిషన్, ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా మరియు మొట్టమొదటి విద్యా కమిషన్. చూడండి ఇక్కడ ప్రథమ, తొలి, మొట్టమొదటి అంటే సేమ్. మరి ఆన్సర్ ఏమిటంటే ఇక్కడ కానిది అన్నప్పుడు ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా అంటారు. ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టా అంటే ఏమిటి అంటే అది వుడ్స్ డిస్పాచ్. నెక్స్ట్, హంటర్ కమిషన్లో భారతీయ సభ్యులు కానిది ఎవరు? మీకు ఎన్నోసార్లు చెప్పాను పాఠం వినేటప్పుడుగా, ఎందుకంటే మన యాప్లోనే విజేతలందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు వింటుంటారు, ప్రశ్నలు అడుగుతుంటారు. ఎప్పుడే కానీ మూడు అంశాలు ఉన్నప్పుడు ఒకటి ఇచ్చి కానిది ఏది అంటాడు. ఆ విషయాన్ని మీరు గమనించాలి కూడా. ప్రతి పరీక్షలో ఇలాగే వస్తుంది. అంటే ముగ్గురు సభ్యులు ఉన్నారు, కాని వారు ఎవరు అని అడుగుతున్నాను నేను ప్రశ్న. మరి హంటర్ కమిషన్లో మొత్తం సభ్యుల సంఖ్య ఇరవై, దాంట్లో ముగ్గురు తెలుగువారు ఉన్నారు. భూదేవ్ ముఖర్జీ, కేటీ తెలాంగ్, సర్ సయ్యద్ అహ్మద్. మరి కాని వారు ఎవరు? లార్డ్ రిప్పన్. మరి లార్డ్ రిప్పన్ ఎవరు? లార్డ్ రిప్పన్ ఎవరంటే హంటర్ కమిషన్ నియమించినటువంటి వ్యక్తి. ఐరోపా విశ్వవిద్యాలయంలో విద్యను చూడండి, ఐరోపా విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించిన వారికి మెరుగైన అవకాశాలు కల్పించాలని చెప్పిన కమిషన్ ఏది? ఐరోపా విశ్వవిద్యాలయంలో చదివిన వారికి, మరి దీంతో పాటుగా ఐరోపా విశ్వవిద్యాలయంలో చదివిన వారికి మెరుగైన అవకాశాలు కల్పించాలని చెప్పడంతో పాటు విదేశీ విద్యాలయాల్లో మరియు ప్రభుత్వ విద్యాలయాల్లో చదివిన వారికి ఉపాధ్యాయులుగా అవకాశం కల్పించాలని చెప్పినటువంటి కమిటీ కూడా ఇదే. అంటే మూడు మాటలు చెప్పింది. ఒకటి ఐరోపా, రెండు విదేశీ, రెండు ప్రభుత్వ. విదేశీ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారికి, విద్యాలయాల్లో చదివిన వారికి ఉపాధ్యాయ అవకాశాలు ఇవ్వాలి ఉపాధ్యాయుడిగా. మరియు ఐరోపా విశ్వవిద్యాలయంలో చదివిన వారికి ఇదొక పాయింట్. ఏమన్నాడు? మెరుగైన అవకాశాలు, మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పింది ఏది అనేటువంటి ప్రశ్న. ఒకటి మెకాలే తీర్మానం, వుడ్స్ డిస్పాచ్, చార్టర్ చట్టం మరియు హంటర్ కమిషన్. మరి దీంట్లో మీకు ఆన్సర్ ఇప్పటికీ అర్థమై ఉంటుంది, హంటర్ కమిషన్. ఇక్కడ చూస్తే ఆన్సర్ చూస్తే హంటర్ కమిషన్ అనేటువంటిది ఆన్సర్. మెకాలే అధోముఖ, మెకాలే అధోముఖ వడపోత సిద్ధాంతం ఆచరణలో పూర్తిగా విఫలమైంది అని చెప్పినటువంటి కమిషన్ ఇది. మెకాలే అధోముఖ వడపోత సిద్ధాంతం ఆచరణలో పూర్తిగా అధోముఖ వడపోత సిద్ధాంతం విడిప విఫలమైంది అని చెప్పింది ఏది అంటే సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, అది విఫలమైన తర్వాత వచ్చినటువంటి కమిటీ ఏది అనేటువంటిది చూస్తే వుడ్స్ టాకిన్, హంటర్ కమిషన్, ఆటాక్, విశ్వవిద్యాలయాల కమిషన్. విశ్వవిద్యాలయ కమిషన్ అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏర్పాటైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. అది తెలంగాణ వాళ్ళకు సిలబస్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు లేదు.
ఈ యొక్క విశ్వవిద్యాలయాల కమిషన్ సూచనల మేరకే మనకు యూజీసీ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఏర్పడి ఫిఫ్టీ సిక్స్ నుంచి స్వయం ప్రతిపత్తి పొందింది. మరి దీనికి ఒక సమాధానం ఏమిటి అంటే ఆన్సర్ వుడ్స్ the తాకీదు. General Council of Education in India అనే సంస్థ ఏ నగరంలో ప్రారంభమైంది మరియు ఈ సంస్థ వల్ల ఏర్పాటైన కమిషన్ ఇది? చూడండి ప్రశ్న, General Council of Education in India అనే సంస్థ ఏ నగరంలో? ఇన్ ఇండియా అన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇండియాలోనే ఆలోచిస్తారు. కాదు కాదు మిత్రులారా, ఇండియాలో కాదు. ఎందుకు ఏర్పాటైంది అంటే గుర్తుపెట్టుకోండి, గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతిలో మేము సహాయం చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం సహాయం చేయకపోతే తిరుగుబాటుకు గురైంది బ్రిటిష్ ప్రభుత్వం. తిరుగుబాటుకు గురైంది అంటే మిషనరీలు తిరుగుబాటు చేశారు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మీరు సహాయం చేయకపోను మా సంస్థలన్నీ రోడ్డు పైన పడ్డాయి, మరి మా పరిస్థితి ఏమిటి అని ఎవరంటే మిషనరీలు ఏర్పాటు చేశారు ఈ సంస్థను. మరి నా ప్రశ్న, ఈ సంస్థ వల్ల ఏర్పాటైన కమిషన్ ఇది. మరి ఇలా తిరుగుబాటు చేయడంతో బ్రిటిష్ ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ ఏది, ఆ సంస్థ ఏది, ఎందుకు వేశారనేదే ప్రశ్న. మరి General Council of Education in India అనే సంస్థ ఎక్కడ ఏర్పాటైందంటే కలకత్తాలో ఏర్పాటైందా? దీనివల్ల ఏర్పాటైన కమిషన్ విశ్వవిద్యాలయాల కమిషనా? రెండోది లండన్లో ఏర్పాటైంది, దీనివల్ల ఏర్పాటైంది హంటర్ కమిషనా? మరి బొంబాయిలో ఏర్పాటైంది, బొంబాయిలో ఈ యొక్క సంస్థ వల్ల ఏర్పాటైంది చార్టర్ చట్టమా? మరి మద్రాసులో ఏర్పాటైంది ఈ యొక్క సంస్థ వల్ల ఏర్పాటైన మన కమిషన్ వుడ్స్ టాకీదా? మరి ఈ యొక్క కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేటువంటిది లండన్లో ఏర్పాటైంది, మిషనరీల ద్వారా ఏర్పాటైంది. ఈ తిరుగుబాటును అణిచివేయాలి, వీరికి ఏదైనా ఒక మార్గం చూపించాలి, ఎందుకంటే వుడ్స్ డిస్పాచ్ విఫలమైపోయింది కాబట్టి మార్గం చూపించాలని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ హంటర్ కమిషన్. దాని వెనుక బ్యాక్గ్రౌండ్ కనుక తెలిస్తేనే మనం బాగా నేర్చుకో. ఏదో చదువుకుంటూ పోతే, వినుకుంటూ మీరు పోతే గుర్తు పెట్టుకునేది ఎవరు? మేము గుర్తుపెట్టుకోవాలా? నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధంలో, మీకంతా రెండవ ప్రపంచ యుద్ధం తెలుసు, కానీ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని భాగస్వామిగా చేస్తూ యుద్ధం ముగియగానే స్వాతంత్రం ఇస్తామని చెప్పి మాట తప్పింది. తర్వాత వచ్చిన ఆందోళన ఫలితంగా ఏర్పాటైన కమిటీ ఏది? మొదటి ప్రపంచ యుద్ధంలో మన వాళ్ళను భాగస్వామి చేస్తూ యుద్ధం ముగియగానే మీకు ఏదో స్వాతంత్రం ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మభ్యపెట్టింది. మరి దీని తర్వాత ఆందోళనకు దిగిన తర్వాత ఎవరు? మన వాళ్ళు ఆందోళనకు దిగిన తర్వాత ఏర్పాటైనటువంటి కమిషన్ ఏది అంటే మీకు తెలుసు, ఈ యొక్క మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం గారు రౌలత్ చట్టాన్ని ఏర్పాటు చేశారు. దాన్నే భారత ప్రభుత్వ చట్టం అంటారు. ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఎలాంటి ఎంక్వైరీ లేకుండా సరే అదుపులోకి తీసుకోవచ్చు. దానికి కూడా వ్యతిరేకంగా భారతీయులు పోరాడారు. తద్వారా ఏర్పడినటువంటి విద్యా కమిషన్ ఏది అనేది నా ప్రశ్న. మరి మీకు సమాధానం తెలుసు. మొదటి ప్రపంచ యుద్ధం అనగానే మీకు రెండో ప్రపంచ యుద్ధం సార్జెంట్ కమిషన్ తెలుసు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి Hartog commission nineteen twenty nine. Sargent committee యొక్క విద్యా సిఫారసు కాంది. సార్జెంట్ కమిటీనే సార్జెంట్ కమిషన్నే cave nineteen ninety four committee అంటారు. యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అంటారు. మరి చూడండి, ఈ కమిటీ విద్యా లక్ష్యాలు దీర్ఘకాలికంగా నలభై సంవత్సరాలు. అవును, రాబోయే నలభై సంవత్సరాల్లో ఇంగ్లాండ్ స్థాయి విద్యా ప్రమాణాలను అందాలి అని వాళ్ళు చెప్పారు కదా. రైట్. రెండోది, పాఠశాలలో సాంఘిక వినోద కార్యక్రమాల ఏర్పాటు. అవును, పాఠశాలలో సాంఘిక వినోద కార్యక్రమాలు మరియు మధ్యాహ్న భోజన పథకం, ఉచిత పాఠ్యపుస్తకాలు, బలహీనులైన వారికి పాలు, మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టాలని చెప్పిందే సార్జెంట్ కమిషన్. మరి ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు గల వారి కోసం నిరక్షరాస్యతను నిర్మూలించుటకు వయోజన విద్యా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి అని చెప్పింది. మరి ఇది కరెక్టా కాదా? నెక్స్ట్ ఆప్షన్ తీసుకుంటే ఈ కమిటీ సిఫారసు వల్లనే భారతదేశంలో ఏఐసిటిఈ ఏర్పడింది. ఏఐసిటిఈ అంటే All India Council for Technical Education, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి. మరి ఆన్సర్ చూస్తే కరెక్టే, ఇది ఇది కరెక్టే, మరి ఇది కరెక్టే. ముప్పై నుంచి నలభై తప్పు. మరి ఒరిజినల్ ఆన్సర్ ఏముండాల్సి అంటే పది నుండి నలభై సంవత్సరాల, పది నుండి నలభై. మీరు వయోజనులు అంటే పది నుండి నలభై అని గుర్తుపెట్టుకోవాలి, కానీ ముప్పై నుంచి నలభై అంటే అవును కదా అనుకుంటారు. నెక్స్ట్, సార్జెంట్ కమిషన్ ఏ విద్యకు సంబంధించిన సిఫారసులను కాపీ చేసిందని వీటికి నకలు అని విమర్శకు లోనైంది. సార్జెంట్ కమిషన్ రెండు విమర్శలకు లోనైంది, ఆ విషయాలు మీకు తెలుసు. అయితే ఎందుకు విమర్శకు లోనైంది అంటే, ఒకటి నలభై సంవత్సరాల ప్రణాళిక వీళ్ళది, అంతవరకు ఎవరుంటారో పోతారో తెలియదు అని ఒక విమర్శ. రెండోది, మన గాంధీజీ ప్రవేశపెట్టినటువంటి నయీ తాలీం బేసిక్ విద్యా విధానం లను కాపీ కొట్టింది, ఇది సేమ్ అవే ఇక్కడ ఉన్నాయి అనేటువంటి అంశానికి ఇక్కడ కాపీ కొట్టింది. కాబట్టి మౌలిక విద్య, వృత్తి విద్య, ఆరోగ్య విద్య కాదు, ఇది ప్రాతిపాదిక విద్య, దీన్నే బేసిక్ విద్య, నయీ తాలీం అంటారు. గాంధీని కాపీ కొట్టిన ప్రణాళిక మీకు అర్థమైపోయింది, సార్జెంట్ ప్రణాళిక. చాలామంది చూస్తూ చూస్తూ లైక్ కొట్టడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు షేర్ చేస్తేనే, లైక్ చేస్తేనే చాలామందికి ఉపయోగపడుతుంది, సీరియస్ క్యాండిడేట్లకు ఉపయోగపడుతుంది. మన ఛానల్ ఉన్నది సీరియస్ క్యాండిడేట్ల కోసం, కష్టపడే వాళ్ళ కోసం, పేదరికంలో ఉన్న వాళ్ళ కోసం. తాజా నిజ వాస్తవ ప్రేరణతో కూడిన వీడియోలు వస్తాయి. ఇది మాకు చాలా ఉపయోగం. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకోవాలి. పర్దా పద్ధతిని పాటించే స్త్రీలకు ప్రత్యేక విద్యా సౌకర్యాలు అందించాలి అని తెలియజేసిన కమిషన్. చూడండి, ఈ కమిషన్ ముస్లిం మహిళల కోసం కూడా ఆలోచించింది. వారి యొక్క మత విధానాలను గౌరవిస్తూనే పాపం వాళ్ళు పర్దా పద్ధతిని ఉపయోగిస్తారు కాబట్టి వారికంటూ ప్రత్యేక పాఠశాలలు, ఉపాధ్యాయులు, మహిళా ఉపాధ్యాయులు ఏర్పాటు చేయాలని సిఫారసు చేసింది ఇది అంటాడు. చూడండి, ఒకటి గోఖలే తీర్ ఆప్షన్లు అన్నీ సేమ్ ఉంటాయి. గోఖలే తీర్మానమా, హంటర్ కమిషనా, వుడ్స్ తాగిదా, సార్జెంట్ కమిషన్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, answer Hunter commission, Hunter commission. క్రింది వాటిలో పదాలు అర్థాలకు సంబంధించి సరికాని ప్రవచనం. మోడల్ చేంజ్ చేశాను మిత్రులారా. మీరు ఒక మోడల్లో ఒక యాంగిల్లో పోతున్నారు, ఆ యాంగిల్ కాదు, రకరకాల యాంగిల్ ఉంటాయని మీకు గుర్తు చేస్తున్నాను తప్ప ఇబ్బంది పెట్టడం కాదు. ఇప్పుడు ఇబ్బంది పడండి, ఉద్యోగం సాధించిన తర్వాత సంతోషపడండి. ఒకసారి ఆలోచించండి. దుబాసి అనగా సేవకుడు, కరెక్టా? దుబాసి అంటే సేవకుడు కాదు, దుబాసి అంటే రెండు భాషలు తెలిసిన వాడిని దుబాసి అంటారు. కాబట్టి ఇది నా తప్పు. మాగ్నా కార్టా అంటే నివేదిక కాదు మిత్రులారా, మాగ్నా కార్టా అంటే ఇది ఒక హక్కుల పత్రం. ఆంగ్ల విద్యకు మాగ్నా కార్టాగా పిలిచేది మీకు తెలుసు, వుడ్స్ డిస్పాచ్. నెక్స్ట్, ప్రజానకపు విద్య అంటే ఏమిటి? ఉన్నత వర్గాలకు చెందిన స్వల్ప సంఖ్యకు విద్యను అందించడమా? కాదు. ప్రజానకపు విద్య అంటే ఇంగ్లీష్లో మాస్ ఎడ్యుకేషన్, అందరికీ విద్య, విద్యలో సార్వత్రీకరణ, యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. కాబట్టి ఇది కూడా తప్పుగా ఉంది మిత్రులారా. మరి చివరిది, దీన్ని బట్టి మనం డిసైడ్ చేయబోతున్నాం ఆన్సర్ అనేటువంటిది. వృధా అంటే ఉత్తీర్ణత కాకపోవడం వల్ల ఒక తరగతిలోనే ఎక్కువ సంవత్సరాలు చదవడం. మరి వృధా అంటే ఏమిటి? నేను చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను. వృధాను ఇంగ్లీష్లో వేస్టేజ్ అంటారు, వేస్టేజ్ వేస్టేజ్ అంటారు, వ్యర్థం అంటారు. కానీ ఇక్కడ చూడండి, ఉత్తీర్ణత కాకపోవడం వల్ల ఒక తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవడం అనేది స్టాగ్నేషన్, నిలుపుదల. కానీ ఇక్కడ వృధా అని ఇచ్చాడు. దీనికి మరొక పేరు అపవ్యయం, మరొక పేరు వేస్టేజ్. మరి దీని యొక్క అర్థం చెప్పండి సార్ అంటే బడిని మధ్యలోనే మానివేయడం. కానీ ఇక్కడ ఆన్సర్ చూడండి, ఎక్కువసార్లు చదవడం, అది వేరే మీనింగ్ ఇస్తుంది. కాబట్టి ఇది కూడా తప్పుంది. అంటే నాలుగు తప్పు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూడండి, అన్నీ సరికావు, అన్నీ సరికావు అనేటువంటిది ఇక్కడ ఆన్సర్ మిత్రులారా. అన్నీ సరికావు.
నెక్స్ట్, ప్రవచనం కారణం. ఇది ఒక మోడల్ మీకోసం డిజైన్ చేశాను. ప్రవచనం మొదట చూడండి, అది కరెక్టా ఇది కరెక్టా, దానికి ఒక కారణం కరెక్టా కాదా అని చూసుకోవాలి. సార్జెంట్ కమిషన్ను మొట్టమొదటి సమగ్ర విస్తృత విద్యా పథకంగా పిలుస్తారు. ఏ కమిషన్ను పిలుస్తారు? సార్జెంట్ను మొట్టమొదటి విస్తృతమైన సమగ్రమైన విద్యా పథకంగా పిలుస్తారు అని చెప్పినటువంటిది ఏదంటే సార్జెంట్ కమిషన్ను పిలుస్తారు అని చెప్పడం జరిగింది. ఇది నిజమా కాదా? ఓకే చూద్దాం. కారణం ఏంటంటే సార్జెంట్ కమిషన్ పూర్వ ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు సమగ్ర విద్యా ప్రణాళికను తయారు చేసింది. మొదటిది కరెక్ట్, రెండోది దానికి కారణం కూడా కరెక్టా కాదా అనేది నా ప్రశ్న. ఆన్సర్ ఏంటంటే మొదటిది కరెక్టే, సమగ్ర విద్యా ప్రణాళిక అంటారు. మొట్టమొదటి సమగ్ర విస్తృత విద్యా పథకంగా పిలుస్తారు. ఎందుకంటే పూర్వ ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు అనేక విద్యా ప్రణాళికలు సిఫారసులు చేసినటువంటి కమిటీ సార్జెంట్ కమిటీ కాబట్టి. కాబట్టి ప్రవచనము కారణము రెండూ కూడా సరైనవే. అది ఎక్కడుందో వెతుకు పట్టుకుందాం. ఇది రెండోది. నెక్స్ట్, నిత్య జీవితంలో ఉపయోగపడే వ్యవసాయం, క్షేత్రగణితం, బ్యాంకింగ్ మరియు భౌతిక శాస్త్రం లాంటి పాఠ్యాంశాలను విద్యా ప్రణాళికలో చేర్చాలి. అంటే వారు చదివే చదువు, చేసే ఉద్యోగం పొంతన లేని త్రికోణం కాబట్టి దయచేసి వాటిని ఉపయోగించుకోవాలి, వాటిని సిలబస్లో చేర్చాలి అని చెప్పినటువంటిది ఏది చూడండి, Hartog, Hunter, Charter, Woods Dispatch. స్వాతంత్రం కంటే ముందున్న కమిటీలు నాలుగే కాబట్టి నేను నాలుగు ఆప్షన్లే ఇవ్వాల్సి వస్తుంది మిత్రులారా. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ ఏమిటంటే మనకు Hunter commission, Hunter commission, Hunter commission. Hunter commission గుర్తుపెట్టుకోవడానికి వేట అనే పదం, సార్జెంట్ కమిషన్ గుర్తుపెట్టుకోవడానికి మనకు తెలుసు అర్జెంట్ అనే పదం, హార్టాగ్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోవడానికి హ, మొదలేరిని మా, అంతే. ఆరు నుండి పది సంవత్సరాల లోపు బాల బాలికలను పాఠశాలలో చేర్చని వారి తల్లిదండ్రులను శిక్షించాలని చెప్పిన భారతీయ వ్యక్తి ఎవరు? చూడండి మిత్రులారా, ఈ పాయింట్ ఎంతమందికి తెలుసు? పుస్తకాల్లోనే ఉంటుంది. పిల్లల్ని తల్లిదండ్రులు కనుక చేర్చకపోతే వారిని కఠినంగా శిక్షించాలని బాహటంగా చెప్పిన వ్యక్తి ఎవరు? చూడండి, విఠల్భాయ్ పటేలా కాదు. ఈయన ముంబై శాసన మండలిలో రెండవ విడత ప్రయత్నాల్లో భాగంగా విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి. ఈయన రాజకీయపరమైనటువంటి వ్యక్తి.
రాజా రామ్మోహన్ రాయ్ ఈయన ఒక పెద్ద సంఘ సంస్కర్త, మీకు తెలుసు. మరి గోపాలకృష్ణ గోఖలే మరి జ్యోతిబా పూలే ఈ రెండిట్లో ఎవరై ఉంటారంటే గోపాలకృష్ణ గోఖలే. ఈయన మొదటి విడత ప్రయత్నాల్లో భాగంగా రాజకీయంగా బిల్లును ప్రవేశపెట్టాడు శాసన మండలిలో. అప్పుడు వీగిపోయింది, మాకు తెలుసు వీగిపోతుందని, అయినా సరే నేను విఫల ప్రయత్నం చేశాను, చేస్తూనే ఉంటాను అని బ్రిటిష్ వారికే సవాలు విసిరిన వ్యక్తి మన గోపాలకృష్ణ గోఖలే. మరి జ్యోతిబా పూలే విద్యా హక్కు చట్టం రావడానికి మొట్టమొదటిగా కృషి చేసిన వ్యక్తి. ఆయన హంటర్ కమిషన్కు మెమొరండం ఇవ్వడం జరిగింది. అలా విద్యా హక్కు చట్టం ప్రాశస్తం ప్రారంభమైంది. మరి ఇక్కడ శిక్షించాలని చెప్పింది ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే గారు మిత్రులారా. నెక్స్ట్, విద్యా సంస్థలకు ప్రజల నుండి విద్యా పన్ను వసూలు చేయుటకు అవకాశం ఏర్పడుటకు కారణమైన కమిషన్. మరి దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజల నుండి విద్యా పన్ను వసూలు చేయాలి. మరి ఎప్పుడు వసూలు చేయింది అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో, మీ అందరూ చదివి ఉంటారు, డెబ్బై ఒకటిలో విద్య శాఖ పూర్తిగా రాష్ట్రాలకు అప్పచెప్పడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో కేంద్రంలో కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి విద్యాశాఖ రాష్ట్రాలకు అప్పచెప్పడం జరిగింది. తద్వారా రాష్ట్రాలు తద్వారా రాష్ట్రాలు విద్యా పన్నును ఎక్కడ పరిశ్రమల నుంచి వ్యక్తుల నుంచి వసూలు చేసుకునే అవకాశం కల్పించబడి జరిగింది. మరి ఇది ఏ కమిటీ సిఫారసు వల్ల అన్నప్పుడు హంటరా, హార్టాగా, సార్జెంటా, వుడ్స్ డిస్పాచ్ అంటే వుడ్స్ డిస్పాచ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గ్రాంటినేడ్ పద్ధతిలో. కాబట్టి answer Woods dispatch. Sargent commission యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక అని పిలవడానికి గల కారణం ఏమిటి? ఒకటి, యుద్ధం తర్వాత విద్యా వ్యవస్థ బలహీనపడుతుంది కాబట్టి బలపరచాలనే ఉద్దేశమా? రెండు, రెండవ ప్రపంచ యుద్ధంలో తో బ్రిటిష్ ప్రభుత్వం వారి ప్రాబల్యం తగ్గుతుంది కాబట్టి ఎలాగైనా సరే భారతీయులను మచ్చిక చేసుకోవాలనే ఉద్దేశమా? మరి మూడు, యుద్ధం తర్వాత ప్రజలు విద్య దూరం కాకుండా చేయాలనే ఉద్దేశమా? నెక్స్ట్ నాలుగు, యుద్ధం తర్వాత విద్యార్థులు సైనికులుగా వెళ్తారు కాబట్టి వారిని అరికట్టాలనే ఉద్దేశమా? బ్రిటిష్ వారు మన గురించి ఆలోచించలేరు మిత్రులారా. వాళ్ళు ఎలాగైనా సరే మనల్ని మచ్చిక చేసుకోవాలి, మన చేతి నుంచి వారు వెళ్ళకూడదు కాబట్టి ఏదో ఒక ప్రామిస్ చేయాలని సార్జెంట్ కమిషన్ భావించింది. కాబట్టి నలభై నాలుగు సంవత్సరాల దీర్ఘకాలిక లక్ష్యం పెట్టుకుంది మిత్రులారా. కరెక్టా? అది కాదు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఇది మిత్రులారా, ఇది సెకండ్ ఆన్సర్. ఇది హార్టాగ్ కమిటీ సిఫారసు కాదు. Hartog committee nineteen twenty nine.
మీరు సంవత్సరాల ప్రపంచం మొత్తం తెలుసు, జతపరచండి అంటాడు. ఒకటి హార్టాగ్ కమిటీ సిఫారసు కింద చూడండి ఒకసారి. అపవ్యయం నిలుపుదలకు నివారణ చర్యలు నిజమా కాదా? రెండు, హరిజనులు వెనుకబడిన వర్గాలు అందరితో కలిసి చదువుకోవాలి. మరి హరిజనులు అనే పదాన్ని ఎవరు ఉపయోగించారు మొట్టమొదటిసారిగా? గాంధీ అనే వ్యక్తి ఉపయోగించాడు. హరిజనులు అంటే అతడు గాంధీ ఏమన్నాడంటే భగవంతుని బిడ్డలు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే మన గాంధీ. మరి ప్రాథమిక విద్యను అందరికీ ఉచితంగా అందజేయాలి అని చెప్పిందా ఎవరు? హార్టాగ్ కమిటీ. మరియు గుణాత్మక విద్యను అందించుటకు వ్యాయామ ఉపాధ్యాయుల సంఖ్యను పెంచాలి అని చెప్పింది. నాకు ఖచ్చితంగా డౌట్ కొడుతుంది మిత్రులారా, ఇదే ఆన్సర్. మరి ఇది ఎలా చెప్తున్నారు సార్ అంటే అపవ్యయము నిలుపుదలకు నివారణ చర్యలు. అవును, హా అంటే మీకు ఏం చెప్పాను? అపవ్యయము నిలుపుదల గుర్తుపెట్టుకోండి. మరి రెండోది హరిజనులు వెనుకబడిన వర్గాలు అందరితో కలిసి చదువుకోవాలి. హా అంటే హా అని గుర్తుపెట్టుకోండి. ప్రాథమిక విద్యను అందరికీ హా అందరికీ ఉచితంగా. మరి గుణాత్మక విద్యను అంటే గాతో చూడండి, గా గా గా. గుణాత్మక విద్యను అందించుటకు వ్యాయామ ఉపాధ్యాయుల సంఖ్యను పెంచాలి కాదు మిత్రులారా, పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలి అని చెప్పింది. కాబట్టి ఇది తప్పుగా ఉంది, కాబట్టి ఇది ఆన్సర్. నెక్స్ట్, సార్జెంట్ ప్రణాళిక నైన్టీన్ ఫార్టీ ఫోర్కి సంబంధించి సంబంధం లేని తప్పుగా ఉన్న అంశాన్ని గుర్తించండి. ఈ కమిటీని పునఃపరిశీలించుటకు ఏర్పాటైన కమిటీ బీజీ కేర్. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకు సార్ అంటే బీజీ కేర్ కమిటీ ఏం చేసిందంటే పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటైంది. మరి ఎందుకు ఏర్పాటైంది అంటే సార్జెంట్ కమిటీ తన యొక్క విద్యా లక్ష్యాలు ఫార్టీ ఇయర్స్ ఉన్నాయి, అంతవరకు ఎవరుంటారో పోతారు, ఇది కరెక్టేనా కాదు కదా అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై వరకు దయచేసి మీరు మీ యొక్క విద్యా ప్రణాళిక లక్ష్యాలను సాధించండి అని అల్టిమేటం జారీ చేసింది మన సార్జెంట్ కమిటీకి. రెండు, ఈ పథకాన్ని మొట్టమొదటి విస్తృత సమగ్ర విద్యా పథకం అని పిలుస్తారు. ఎందుకంటే కేజీ నుంచి మొదలుకొని పీజీ లాగా అన్నిటి గురించి చర్చించింది కాబట్టి సార్జెంట్ ప్రణాళిక విస్తృతమైంది అంటారు. నెక్స్ట్, ఈ ప్రణాళిక గాంధీజీ బేసిక్ విద్యా విధానాన్ని నకలు, అవును మొత్తం కాపీ కొట్టేసిందని విమర్శలకు లోనైంది. నెక్స్ట్, ఈ కమిటీ సిఫారసు వల్లనే భారతదేశంలో ఎన్సిటిఈ ఏర్పాటైంది అనేటువంటిది తప్పు మిత్రులరా. ఎన్సిటిఈ ఏర్పాటు కాలేదు, ఈ యొక్క సార్జెంట్ కమిషన్ వల్ల ఏఐసిటిఈ ఏర్పాటైంది. మనం ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. ఇవి ఇరవై. దయచేసి నా కోసం ప్రతి క్వశ్చన్కు ఆన్సర్ పెట్టకండి, మీ యొక్క స్కోరు నాకు పెట్టండి దయచేసి. తద్వారా తక్కువ వస్తే ఇంప్రూవ్ చేసుకుంటాం. కాకపోతే మీరు ఈ టైంలో మిమ్మల్ని కాపాడేది మీకు తెలుసు, ఏపీ DSC విద్యా దృక్పథాల కోర్సు సైకాలజీ కోర్సులో భాగంగా పెట్టినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్సు.
కాబట్టి దాంట్లో సైకాలజీ విద్యా దృక్పథాలు రెండు ఉంటాయి. సార్ ఫాస్ట్ ఫార్వర్డ్గా వినండి, పుస్తకం ముందు పెట్టుకోండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి టెన్షన్కు గురి కాకండి. దీనివల్ల మార్కులు తగ్గుతాయి. ప్రశాంతత మనకు మార్కులు తెచ్చిపెడుతుంది. ఏ అనుమానాలు ఉన్నా సరే మన యాప్, నేను, మన వ్యవస్థ మీకోసం మీ తల్లిదండ్రుల తర్వాత ఆలోచిస్తాం. మన యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి క్లియర్గా, ఒకే మెసేజ్లో. ఫోన్లు చేయకండి, వేల ఫోన్లు వస్తున్నాయి కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారు. మన యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. Jangam vishwanath psychology Guru. మరొక శుభవార్త, టీజీ టెట్ వారికి ముప్పై మార్కులకు సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ అట్లా చాలా త్వరలో మొదలవుతుంది. So all the best.